Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నోటి మాటని కాచుకోవాలి. ఎప్పుడూ కూడా ఎక్కడో దూరం నుంచి కష్టాలు రావు. మనకు ఇష్టమైన వాళ్ళ దగ్గర నుండి, మన పక్కన ఉన్న వాళ్ళ దగ్గర నుంచే, మన హృదయానికి దగ్గరగా ఉన్న వాళ్ళ నుంచే కొన్నిసార్లు అవమానాలు, బాధలను, మోసాలను మనం చాలా పక్క నుంచే చూడాల్సి వస్తుంది. కానీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నువ్వు నమ్మిన దేవుడు నిన్ను తల ఎత్తేవాడిలా ఉంచుతాడు కానీ తల దించేవాడిగా ఉంచడు. కానీ ఎప్పుడు నీ ఆరోగ్య పరిస్థితి అయినా, నీ మానసిక పరిస్థితి అయినా, నీ ఆర్థిక పరిస్థితి అయినా, నేను ఉన్నాను అని నీ భుజం మీద చెయ్య వేసి, నీ భుజం మీద చెయ్య వేసి మాట్లాడే దేవుడు నీకు తోడుగా ఉంటా ఉన్నాడు. కానీ ఒక్క విషయం చెప్పాలి అనుకుంటా ఉన్నాను సిస్టర్ గారు, నేను ఎవరో ఒకరి కోసం తప్పుగా చెడ్డ ప్రచారం చేశాను, వారి కోసం చాడీలు చెప్పానండి. మరి నేను క్షమాపణ పొందాలి అనుకుంటూ ఉన్నాను, మరి నేను ఏం చేయాలి అని ఒకరు వచ్చి అడిగారు. నేను ఒక్క విషయం చెబుతాను, నువ్వు ఎవరు ఎవరి ఇంటికి వెళ్ళి ఆ చాడీలు చెప్పావో ఆ ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఆ ఒక్కొక్కరి ఇంటి దగ్గర ఒక్కొక్క కోడేక పెట్టేసి రా అంటే ఆ చాడీలు చెప్పిన వ్యక్తి ప్రతి ఇంటికి వెళ్ళి కోడేక పెట్టేసి వచ్చాడు. సరే, ఇప్పుడు నువ్వు ఏ ఇంటి దగ్గర అవి పెట్టావో వాటి అన్నిటిని తీసుకుని రా అని ఆ వ్యక్తికి చెబితే, పెట్టడం సాధ్యమే, తీయడం సాధ్యమా? అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, ఏంటి సిస్టర్ పెట్టమన్నారు, నేను పెట్టాను, తీయడం ఎలా సాధ్యం అవుతాయి, గాలికి ఎగిరిపోతాయి కదా. గమనించవలసిన విషయం ఏంటి అంటే, ఈరోజు మనం చెడ్డ మాటలు పలకవచ్చు, ఇతరుల గురించి చెడ్డ మాటలు పలకవచ్చు. రేపటి రోజు తప్పు తెలుసుకున్న వారు మంచివారు అని చెబితే ఎవరు నమ్మరు. సో ఏంటి అంటే, ఈ క్రైస్తవం అన్ని విషయాల్లో బాగుంది, కొందరు నోటి మాట విషయంలో చెడిపోయింది. ఈ రోజులు ఎలా ఉన్నాయి అంటే, ఈ రోజుల్లో అడిగితే అప్పు ఇచ్చేవారు లేనంటి పరిస్థితి. మీకు ఒకటి తెలుసా, ఇంట్లో ఇంట్లో వాళ్ళే వడ్డీకి ఇస్తున్నారు. అంత గొప్ప ప్రేమలు ఉన్నాయి, అంత గొప్ప ఈ ప్రపంచంలో అంత మంచి ప్రేమలు, అంత మంచి ప్రేమలకు బ్రతుకుతున్నాం మనం, అంత మంచి ప్రేమలకు దగ్గరగా బ్రతుకుతున్నాం మనం. కానీ మన ప్రభు అయిన, మన ప్రేమికుడు అయినంటి యేసు ప్రభు వారు ఆయన మన కొరకు ఈ యొక్క భూమి మీదకి వచ్చి మన కొరకు ఆయన మరణించారు. అంత గొప్ప ప్రేమ ఆయనది, మన కోసం మరణించి అంత ప్రేమ.
ఒక కరోనా వచ్చి ప్రపంచాన్ని తల్లకిందులు చేస్తే ఒక కరుణామయుడు వచ్చి కాపాడలేదా? నీకు ఏం కృతజ్ఞత ఉంది? నీకు ఏమి ఉంది? చనిపోయిన వాళ్ళకంటే నీతిమంతురాలువా నీవు? చనిపోయిన వాళ్ళకంటే గొప్పదానివా నీవు? నీ ఉద్యోగం ఎవరికి కావాలి? నీ కులం, నీ మతం ఎవరికి కావాలి? నీ డబ్బు ఎవరికి కావాలి? అక్కర్లేదు. దేవుడికి నీ ఆస్తి, నీ కులం, నీ అంతస్తులు, నీ అందం కాదు, నీ జీవితం కావాలి. ఇస్తావా? నీ జీవితం ఇస్తావా? ఇచ్చి చూడు. పేతురు, చెప్పు ప్రభువా. ఇక్కడ చూడు, 2 కాసులు వేస్తుంది చూడు, ఇటురా చూడు అన్నాడు. పేతురు చూస్తూ ఉన్నాడు. 2 కాసులు, 2 కాసులు ఆ విధవరాలు తన జీవనమంతా వేస్తా ఉంది. నేను ఏం చెయ్యను ప్రభువా, నా దగ్గర డబ్బులు లేవు. నీ డబ్బులు కాదు, ఆమె జీవనం వేస్తా ఉంది, నాకు నువ్వు జీవితం ఇవ్వాలి అన్నాడు ప్రభువు. విశ్వాస కవచంబును మెను నిడి విజ్ఞాపన చెయ్యుము. శాశ్వతమగు రాజ్యమునకు సాదాముడైన ప్రభువు నడుపును. నీ విన్నపం స్తుతి అయిన విశ్వాసం గురించి లోతైన అనుభవం కలిగిన దైవజనుని కాలము నుండి వెలువడిన అద్భుతమైన పాట ఇది. విశ్వాసం లేని క్రైస్తవ జీవితాన్ని ఊహించలేము. యుద్ధంలో వెన్నుచూపక ముందుకే సాగే సైనికుడికి కవచధారణ చాలా ప్రాముఖ్యం. పదునైన శత్రుబాణాలను నిలువరించాలంటే పటిష్టమైన కవచం ఉండాలి. క్రీస్తు ప్రభు శిలువలో చేసిన బలియాగంపై విశ్వాసం ఉంచుట ద్వారా రక్షణ లభిస్తుంది. జీవనయాత్రలో అసాధారణ అద్భుతాలు చూడాలంటే చెక్కు చెదరని విశ్వాసం కనుపరచగలిగితే విన్నపములు స్తుతులవుతాయి. ఆయన మిమ్మును గూర్చి చింతించుడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా ప్రతి ఒక్కరికి ఇచ్చిన శ్రేష్టమైన సందేశం ఇది. చింతించుచున్నాడు అనగా లక్ష్యము చేయుచున్నాడు అని అర్థం. నిత్య జీవితంలో మనకు ఎదుర్కొనే సవాలు కొన్నిసార్లు చింతల్లోనికి నడిపిస్తాయి. ఆ చింత, నిరాశ, నిస్పృహ అనే వలల్లో మనల్ని చిక్కించి మరిన్ని ఇబ్బందుల్లోనికి నెట్టివేస్తుంది. చింతను జయించడానికి ఏకైక మార్గము దేవుని ఆశ్రయించడమే. లోకులందరూ ఎదురు నిలవబడి నిన్ను సవాలు చేస్తున్నప్పుడు, సమస్యలు నిన్ను నిరుగరిస్తున్నప్పుడు నీ కొరకు బలి అయిన క్రీస్తు చెంతకు రాగలిగితే నీకు జయముంది.
నీతిగల మన యేసు ధృతిగల మిత్రుడు, మృతి పొంది కృపతో విశ్రాంతి కలిగించి అంటూ తన జీవిత అనుభవంలో నుండి జోసెఫ్ స్ట్రివెన్ రాసిన పాట తెలియని వారందరేమో. బ్రతుకు భారమైపోయినప్పుడు, మనసులో చెలరేగుతున్న సంఘర్షణ ఎలా జయించాలో తెలియనప్పుడు, నిందలు చుట్టుముట్టి అగాధంలోనికి ఈడ్చుకుని పోతున్నప్పుడు, బాగా ప్రేమించిన వారు కష్టకాలమందు దూరమైపోతే తట్టుకోలేని వేదన విశ్రాంతిని చిదిమేస్తున్నప్పుడు తన కౌగిల్లో ఊరటనిచ్చే క్రీస్తు ప్రభువు తప్ప ఎవరు మనకు ఆదరణ? ఎవరు మనకు ఆదరణ? మధురమైన తన స్వరం ద్వారా తన ప్రభావమును మనలో నింపే స్వేద తీర్చే ప్రియమిత్రుడు ఆయనే. నీవు నీ వాత్సల్యమును నాకు దూరం చెయ్యవు, నీ కృపావాత్సల్యమును ఎప్పుడూను నన్ను కాపాడునుగాక. లెక్కలేనన్ని అపాయములు తనకు చుట్టునప్పుడు దేవుని ఆశ్రయంగా చేరుకున్న దావీదు పలికిన మాటలవి. నిత్య జీవితంలో మనకు జీవితంతో దగ్గర ఉంటామని ఎన్నోసార్లు వాగ్దానం చేసిన వారు కూడా బాగా దూరం జరిగిపోవచ్చు. అంటి పెట్టుకున్న భౌతిక వనరులు కొన్ని సమయంలో అడుగంటి పోవచ్చు. మనుషుల ప్రేమలు, ఆప్యాయతలు కాలానుగుణంగా మారిపోవచ్చు. మారని మాట తప్పని క్రీస్తు, మారని మాట తప్పని క్రీస్తు ప్రభువు తన వాత్సల్యాన్ని ఎన్నడూ దూరం చేయడని ధన్యసత్యాన్ని తెలుసుకున్నవాడు ఈ లోకంలో దేనికి కృంగిపోడు. హల్లెలూయా. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అని దావీదు తాను ఆశ్రయించిన దేవుడు ఆపత్కాలంలో తనకు ఎలా సహాయపడగలడో తాను రాసిన కీర్తనలలో తెలియజేశాడు. జీవితంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో ఆపత్కాలం రావచ్చు. భక్తులైన వారందరూ ఆపద సమయంలో ఎదుర్కొన్నవారే. వాటి నుండి విడుదల పొందడాన్ని, వాటిని జీవితం సాక్షులుగా మార్చుకోవడానికి సర్వశక్తుడైన దేవుడు ఆశ్రయించడం తప్పనిసరి. నీవు పడిపోతే చూడాలనుకునే ఈ లోకంలో నిన్ను ఉన్నత శిఖరాలపై నిలపాలని ఆశించేవాడు ప్రేమగల క్రీస్తు మాత్రమే. హల్లెలూయా.
ఆయన గూర్చి పాడుడి, ఆయన్ని కీర్తించుడి, ఆయన అద్భుత క్రియలన్నిటిని గూర్చి సంభాషణ చెయ్యుడి. దేవుని మందహాసాన్ని యెరూషలేమునకు తీసుకుని వచ్చిన తర్వాత సర్వశక్తుడైన దేవుని స్తుతించడానికి ఏర్పరచబడిన వారికి అప్పగించబడిన స్తుతి విధానములోని మాట ఇది. మన దేవుడు అద్భుత క్రియలను చెయ్యవాడు. క్రీస్తు రక్తమును చేత కడుగబడిన జీవితంలో నూతన మార్పును అనుభవించుటయే అద్భుత కార్యం. అనుదిన జీవితంలో తన కృప కనికరములను నిర్విరామముగా మనపై కుమ్మరిస్తున్న దేవుణ్ణి మంచితనాన్ని కీర్తించడం కన్నా భాగ్యమేముంది? దేవుని గూర్చిన సంభాషణ మనసుకు ప్రశాంతతను ప్రసాదిస్తుంది. హల్లెలూయా.